అత్త, నేను మిక్సీకి వేసి ఇచ్చింది కదా అత్త చట్నీ.
ఉమ్, ఇదా?
అవునత్త.
నేను నూరుతాంటే ఏం నీకు?
అత్త చాలా కష్టపడతాను అత్త, ఆ మిక్సీకి అయితే రెండు నిమిషాలలో అయిపోతుంది అత్త.
అవునమ్మా, ఇదో కంటికి కాటికి పెట్టుకునేలా అట్లా ఎత్తావు చట్నీ నువ్వు. భలే ఉంటుందని. అందులో ఇది గోంగూర చట్నీ, అట్లా వేసేకి లేదు. రోట్లో నూరితే బాగుంటుంది.
అత్త చాలా కష్టపడతాను కదా, అందుకే అట్లా అన్నాను అత్త.
అవునులే అత్త, ఇది గోంగూర చట్నీ అట్లా బాగుండదు అత్త.
అత్త కానీ దాంట్లోకి ఏమేమి వేస్తావు అత్త? నాకు రాదు కదా గోంగూర చట్నీ చేసేది.
చేస్తావా నువ్వు? రుబ్బు చేసి రుబ్బు చేస్తావా చెప్తాను.
అత్త చెప్పత్త.
ఇదిగో చూడు, పచ్చిమిరపకాయలు గోంగూర ఉడకబెట్టుకోవాలా.
అత్త
అంత కొంతమంది నూనెలో వేస్తారు, మనం మామూలుగా ముందు ఎట్లా చేస్తాంటామో అట్లే చేస్తాను.
అత్త
ఉడకబెట్టుకునేది పచ్చిమిరపకాయలు పక్కకి ఏరి పెట్టుకోవాలా గోంగూరలో. తర్వాత కొంచెం కొన్ని శనగిత్తనాలు, కొంచెం జీలకర్ర వేయించుకోవాలా.
అత్త అత్త
తర్వాత తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఇదో ఎర్రగడ్డ ఇట్లా సన్నగా కోసి పెట్టుకోవాలి ఇట్లా.
అత్త అత్త అత్త
తెల్లగడ్డలు, కొత్తిమీర కొద్దిగా.
అత్త
ఇది ఇది మనకు పులుపు లేదనమాట ఎక్కువ.
అత్త
పులుపు ఉంటే చింతపండు అవసరం లేదు, లేకుంటే ఒక బోటికి చింతపండు వేసి శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, జీలకర్ర వేసి బాగా ఇది ఇట్లా ఇప్పుడు నేను నూరుతానులే అట్లా నూరేది.
అత్త
నూరి ఇది బాగా మెదిగిన తర్వాత ఈ గోంగూర అన్ను కొంచెం కొత్తిమీర వేసి నూరుకుండేది బాగా.
అత్త రొంత ఏమంటే కష్టమే అత్త.
కష్టమే నీకు, అన్నీ కష్టమే, తినేకైతే కష్టం లేదు. మళ్ళీ ఈ ఊర్లో కచ్చా పచ్చాగా చట్నీలు వేసేసి రుబ్బుకుండేది. రుబ్బుకొని అంత కొంచెం నూనె వేసి ఉద్దిబ్యాలు, శనగబ్యాలు, ఆవాలు వేసి కరివేపాకు వేస్తే తిరగబాత పెడితే అన్నంలోకి సూపర్ సూపర్గా ఉంటుంది.
అత్త
పిల్ల మామ అంటుంది. నువ్వు ఇంకా చెప్పేసి వచ్చేసిందే నీకే.
అత్త చాలా కష్టమే అత్త, నూరద్దు అత్త.
కష్టమే కదా, నువ్వు యూట్యూబ్లో నేర్చుకున్నావు కదా, అవి చేయిపో ఇంక చాలు. కానీ నేను చట్నీ నూరుకుంటా.
మిక్సీకి అయితే తొందరగా అయిపోతుంది అత్త, రెండు నిమిషాలలో.
నువ్వు నీ మిక్సీ చట్నీ నాకు వద్దులేమో, నేను తినలేను కానీ పో. నేను అట్లాంటివన్నీ తినలేను కానీ పోయి నువ్వు చేసుకోపో, నాకు వద్దు సార్ అట్లాంటివి. నేనేదో నోటికి రుచిగా ఉంటుందని ఇది చేసుకుంటాను పో.
అత్త
నేను ఆ గోంగూర చట్నీ చేసుకుని తింటాను, నాకు వద్దు స్వామి అది.
సరే.